ఉపాధ్యక్షులు కేవీ రెడ్డి గారు, పార్టీ జిల్లా నాయకులు గుడవర్తి నాగేశ్వరరావు గారు, ఏటుకూరు రామారావు గారు, రావెళ్ళ సుదర్శన్ గారు, మిగతా పెద్దలు హాజరైన మీ అందరికీ ముందుగా అభినందనలు. ఈరోజు వెనిజులా దేశంపై దాడి చేసి వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి, ఆయన గారి సతీమణిని అత్యంత దుర్మార్గంగా గద్దొచ్చి కోడిపిల్లని ఎత్తకపోయినట్లు ఆ దేశం మీద దాడి చేసి బెడ్రూమ్లో ఉన్న అర్ధరాత్రి భార్యాభర్తల్ని కిడ్నాప్ చేసి కళ్ళకి గంతలు కట్టి ఒక దేశాధ్యక్షుణ్ణి రెండు చేతులు పెట్టి వెనక్కి కట్టేసి అత్యంత దుర్మార్గంగా పడవ మీద న్యూయార్క్ పట్టణానికి తీసుకెళ్లి వాళ్ళ రాష్ట్ర వాళ్ళ దేశానికి తీసుకెళ్లి వాళ్ళ జైల్లో పడేశారు. ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ ఈరోజు నేలకొండపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఘటన ఎక్కడ జరిగినా సరే కమ్యూనిస్టులుగా ఈ ప్రపంచంలో ఈ గడ్డ మీద ఎక్కడ దౌర్జన్యం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని వ్యతిరేకిస్తూ శక్తి కొలది ప్రజల్ని కదిలించి నిరసన గలం ఎత్తే మార్క్సిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ ఆ విధానంలో భాగంగానే ఇవాళ కొండపల్లిలో ఈ దుర్మార్గ చర్యను ఖండిస్తూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా దుర్మార్గం. ఇవాళ ప్రపంచం అంతా చాలా దేశాలు ఖండిస్తూ ఉన్నాయి. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ట్రంప్ గారు ఏదైతే చెప్తా ఉన్నాడో, ఆయన గారు ఏ విషయం చెప్పి వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి వాళ్ళ జైల్లో వేశాడు, ప్రపంచంలో మొత్తం డ్రగ్స్ని సరఫరా చేస్తున్నాడని, ఆ సరఫరా చేసే వచ్చే డబ్బుతోటి అమెరికా సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే విధంగా కుట్ర చేశాడని ఈ అభియోగం ఆయన గారి మీద, వెనిజులా దేశ అధ్యక్షుడు మదురో గారి మీద మోపి ఒక కేసు పెట్టి దీనికి ముందే ఒక 115 మందిని చంపేసి వాళ్ళ 15 యుద్ధ నౌకలని విధ్వంసం చేసి వాళ్ళ దేశ రాజధానిని అనేక బాంబులు వేసేసి అనేక మంది ఆస్తిని నష్టపెట్టేసి ఈ దుర్మార్గ చర్యకి ఇవాళ ట్రంప్ గారు పూనుకున్నారు. ఆయన అది గొప్ప కార్యక్రమం అయినట్లు ఈరోజు మదురోని తీసుకెళ్లి మా న్యూయార్క్ జైల్లో వేసాము, నెక్స్ట్ క్యూబా రెడీగా ఉండాలి, కొలంబియా రెడీగా ఉండాలి, ఇంకా మిగతా దేశాలు రెడీగా ఉండండి, మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పేసి బహిరంగంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాడు. పైశాచిక ఆనందం పొందుతా ఉన్నాడు. ఇగో చూడండి, మాతో పెట్టుకుంటే వెనిజులా దేశ అధ్యక్షుడిని ఎట్లా నేను చేతులు కట్టేశానో చూడండి, కళ్ళకి ఎట్లా గంతలు కట్టానో చూడండి, వాళ్ళ యొక్క భయాన్ని చూడండి అని ఆ విధంగా నేనే ఈ అరెస్టు చేశాను.
నేనే ఇప్పుడు ఆ దేశాన్ని కూడా పరిపాలిస్తాను, ఎవరు అధ్యక్షుడిగా ఉండాలన్నా నేనే నిర్ణయం చేస్తాను అని చెప్పేసి అని నిస్సిగ్గుగా ఇవాళ ట్రంప్ గారు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆ దేశంలో ఆయిల్ బావులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఆయిల్ బావుల మీద మా అమెరికా ఏజెంట్లు, మా అమెరికా వ్యాపారస్తులు ఎక్కడ ఏ బావి ఉందో ఆ బావి ఇంత ఇంత ఆయిల్ వస్తుందని చెప్పింది, సృష్టించింది మేము. ఈ రోజు నుంచి ఆ ఆయిల్ ఉత్పత్తి కూడా మా అమెరికా కంపెనీలు మాత్రమే చేస్తారని చెప్పేసి అని బరితెగించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఏంటి అంతర్జాతీయ చట్టాలు ఏమైనాయి? అంతర్జాతీయ నియమ నిబంధనలు ఏమైపోయినాయి? ఒక దేశ అధ్యక్షుణ్ణి, ఒకవేళ ఆ దేశ అధ్యక్షుడు మదురో గినక నిజంగా తప్పు చేస్తుంటే, నిజంగా డ్రగ్స్ గినక సరఫరా చేస్తుంటే నువ్వు ఎక్కడ నిరూపించావు? నీ దేశంలో ఎక్కడ నిరూపించబడది? నీకుగా నువ్వు అనుకోని ఒక మాట నువ్వు సృష్టించుకొని నీకుగా నువ్వు మాట్లాడటం తప్ప ఎక్కడ నిరూపించబడలేదు. మనం జనరల్గా చెప్పినట్టు మంచి కుక్కని చంపాలనుకుంటే పిచ్చి కుక్కని 10 సార్లు అంటే జనం అందరూ ఎట్లయితే నమ్ముతారో, నువ్వు ఈ రోజు ఆ మాట చెప్పావు తప్ప ఎక్కడ ఆ మాట నిలబడే పరిస్థితుల్లో లేదు. కాబట్టి అసలు విషయం ఏంటి? ఇవాళ అమెరికా అప్పుల కుప్పల ఉంది. ఆ దేశ ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ట్రంప్ దుర్మార్గ చర్యని నిరసిస్తా ఉన్నారు. చైనా ముందుకొచ్చింది, రష్యా దేశం ముందుకొచ్చింది, ఇరాన్ ముందుకొచ్చింది. అనేక దేశాలు ఇవాళ అమెరికాని ఖండిస్తూ ముందుకొచ్చాయి. ఇంతకు ముందు శాసించాడు, ఈ ప్రపంచాన్ని శాసించాలనుకున్నాడు, ఇప్పుడు శాసించే పరిస్థితి పోయింది. కాబట్టి దాన్ని ఇవాళ అన్ని దేశాల్ని భయపెట్టడానికి, అట్లనే తన అప్పుల్లో నుంచి బయటపడటానికి, ఆ దేశ ఆయిల్ని గుంజుకోవటానికి దుర్మార్గంగా కుట్ర, మిగతా దేశాల్ని హెచ్చరిక చేసే కుట్ర, నాకెవరన్నా ఎదురు తిరిగితే నేను ఇట్లనే ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తానని చెప్పేసి అని బరితిగింపు చేసే పనులు తప్ప ట్రంప్ చర్యల్లో ఒక్కటి కూడా ఇవాళ సమర్థించే పరిస్థితి లేదు. ఈ దుర్మార్గ చర్యను నిరసిస్తూ అనేక దేశాలు ఖండించాయి. కానీ మనోళ్ళు ఇప్పటిదాకా చెప్తున్నారు కదా, 7 అడుగుల ఆజానుభావుడు, ఒక పెద్ద ఛాతీ ఉన్నవాడు, ఈ దేశ విశ్వ గురువు, ఆయన అసలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు, ఈ ప్రపంచాన్ని ఏలే లక్షణాలు అవుపడుతున్నాయని చెప్పిన ఈ అమ్మాం బాబుతగాళ్ళు ఇప్పుడు అందరూ మీరు ఆలోచించాలి. ఇంత దుర్మార్గం జరిగితే చిన్న దేశాలు కూడా ఖండిస్తా ఉంటే, పెద్ద పెద్ద చిన్న దేశాల్లో ఉన్న అధ్యక్షులందరూ ఖండిస్తా ఉంటే, పెద్ద దేశమైన 140 కోట్ల జనాభాకి ప్రాతినిధ్యం వహిస్తున్న మోడీ ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నాడు? నీ కళ్ళ ఎదురుగా నీలాంటి ఒక అధ్యక్షుణ్ణి తీసుకుపోయి కండ్ల గంతలు కట్టి చేతులకి బేడీలేసి ఆ దేశం తీసిపోతా ఉంటే కనీస ధర్మం కదా ఖండించాల్సింది. ఎందుకు ఖండించట్లేదు? ఎందుకు నువ్వు భయపడతా ఉన్నావు? ట్రంప్కు నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు? చిన్న దేశమైన క్యూబా గర్జించింది, ఉత్తర కొరియా గర్జించింది, చైనా గర్జించింది, రష్యా అడిగింది, ఇరాన్ అడిగింది, అనేక దేశాలు అడిగాయి. అమెరికాకి బలపరిచే దేశాలు కూడా ఇది అత్యంత దుర్మార్గం అని చెప్పాయి. అయినా మోడీ గారికి మాత్రం ఇది దుర్మార్గం అనిపించటం లేదు. అంటే ఇవాళ ఎందుకు ఈయన మనం కామన్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ట్రంప్ అంటే భయపడతా ఉన్నాడు. మరి విశ్వగురు అంటే ఏంటి? ఆజాను 7 అడుగుల చాతున్న ఓ పెద్ద ఆజానుభావుడు అంటే ఏంటి? ఇంత పిరికితనంతో కనీస ఖండన కూడా చేయనటువంటి వాడు ఈయన విశ్వగురువా అని చెప్పేసి అని ఇవాళ ప్రజాస్వామికవాదులందరూ నిలదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ దుర్మార్గ చర్యను నిరసిస్తూ వెంటనే మదురోని విడుదల చేయాలని, ట్రంప్ దుర్మార్గ చర్యలను నిరసించాలని, ప్రపంచంలో ఇవాళ ట్రంప్ని ఏకాకి చేసే విధానంలో సిపిఎం పార్టీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్టులందరినీ కోరుతా ఉంది. సిపిఎం పార్టీ ఈ దేశంలో మొట్టమొదట పోలిట్ బ్యూరో ప్రకటించింది, ఢిల్లీలో నిరసన గళం విప్పింది. శాఖున్న ప్రతి చోట ఇవాళ వెనిజులాకు మద్దతుగా నిలుస్తా ఉంది. ఈరోజు చాలా వాళ్ళ మీడియా చేతిలో ఉందని వెనిజులా దేశంలో అమెరికా ట్రంప్ అనుచరులు ఇవాళ సంబరాలు చేస్తా ఉన్నారు. ఏమని? మదురోని తీసుకుపోయి న్యూయార్క్ పట్టణంలో బంధించినందుకు సంబరాలని. ఇవన్నీ అబద్ధ ప్రచారాలు. ఒక దేశంలో నిజంగా మదురో గనక తప్పు చేస్తుంటే ఆ దేశ ప్రజలు నిర్ణయం చేయాలి, ఆ దేశ ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. ఒక దేశం మీద ఇంకొక దేశ అధ్యక్షుడు నిర్ణయం తీసుకునే అధికారం లేదు. అందుకని ఈ దమన నీతిని వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేద్దామని, ఆ ఆందోళనలో అందరూ భాగస్వామ్యం కావాలని, అమెరికా సామ్రాజ్యవాదాన్ని, అమెరికా దుర్మార్గ నీతిని ఎండగట్టే దాంట్లో సిపిఎం శ్రేణులు ముందుండాలని, నేలకొండపల్లి మండల ప్రజలందరూ దానికి సంఘీభావం తెలియజేయాలని చెప్పేసి కోరుతూ, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, వెనిజులా దేశంపై అమెరికా దుర్మార్గ దాడిని, వెనిజులా దేశంపై అమెరికా దుర్మార్గ దాడిని విడుదల చేయాలి. వెనిజులా దేశాధ్యక్షుడు మదురోని విడుదల చేయాలి. వెనిజులా దేశాధ్యక్షుడు మదురోని నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. Down down Trump, down down.